మంచి ఫోన్లే అసలు. సో హాయ్ అండి, srireddyని అరెస్ట్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
హాయ్. చేయాలండి, కంపల్సరీ శిక్ష వేయాలి. ఎందుకంటే ఒక ఆడపిల్లగా చెప్తున్నాను, తల్లి లాంటి పవన్ కళ్యాణ్ తిట్టింది కాబట్టి కంపల్సరీ 5 years వరకు ఆమె కాబట్టి ఆమె శిక్ష పడితేనే చాలా మెరుగు. ఎందుకంటే ఇంకోసారి పవన్ కళ్యాణ్ గురించి బ్యాడ్గా మాట్లాడకుండా ఉంటుంది.
సో పవన్ కళ్యాణ్ని బ్యాడ్గా మాట్లాడింది, చంద్రబాబుని బ్యాడ్గా మాట్లాడింది కదా, సో ఏం చెప్తావు srireddyకి నువ్వు?
ఎందుకంటే ఆమెకు ఉండొచ్చు, ఆమెకు ఎంత ఇదేంటి పాపులారిటీ ఉన్నా, ఎంత ఫేమస్ అయి ఉన్నా సరే ఒకళ్ళు తక్కువ చేసి మాట్లాడింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చాలా మంది కోరుకుంటున్నారు, ఇలా ఉండాలి పవన్ కళ్యాణ్ నెక్స్ట్ మళ్ళీ సీఎం ఆయనే కావాలని చెప్పి చాలా మంది కోరుకుంటున్నారు. అలాంటి మనిషిని అలా తక్కువ చేసి మాట్లాడింది కాబట్టి ఆమెకి ఇంకోసారి ఇలా మాట్లాడకుండా గట్టిగా చర్య తీసుకుంటేనే ఇంకో పని లేడీ అయినా సరే మాట్లాడకుండా ఉంటారు.
ఎన్ని రోజులు జైల్లో పెట్టాలి srireddyని?
కంపల్సరీ 5 years వరకు కంపల్సరీ జైల్లోనే ఉండాలి.
ఎలాంటి కోటింగ్ ఇవ్వాలి ఆవిడకు?
ఉత్తక కొట్టుడు.
కొట్టుడు.
అదే
ఎందుకు ఒక ఆడపిల్ల ఏంటో ఆడపిల్లని అంతలా అంటున్నావు, why reason ఏంటి?
రీజన్ అంటే ఇప్పుడు మనము సొసైటీలో జరుగుతున్న చర్యలు మొత్తం తను తీసుకొని పవన్ కళ్యాణ్ ఒక ఇంట్లో అంటే మన ఇంట్లో ఆడబిడ్డగా చేస్తున్నాడు కాబట్టి హెల్పింగ్ ఉండాలి కాబట్టి తన్నే అలా నెగిటివ్ చేస్తుంటే వేరే వాళ్ళు కూడా చేస్తుంది కదా.
ఓకే
పవన్ కళ్యాణ్ అంత స్థాయిలో ఉన్న అంత చేస్తున్నా కూడా పైపెట్స్ అలా తిట్టింది కాబట్టి కంపల్సరీ ఆమె శిక్ష పడాలి.
ఓకే. సో ఓవరాల్గా srireddy చేసింది తప్ప.
తప్పే, 100% తప్పే.
సో రాబోయే రోజుల్లో జగన్ని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా?
లేదు,
ఓకే, ఓవరాల్గా ఏం చెప్తావు srireddy గురించి?
మీరు చేసింది చాలా మిస్టేక్స్. కంపల్సరీ 5 years వరకు మీ శిక్ష పడుతుంది. పడకపోయినా సరే ప్రభుత్వం మాత్రం ఊరుకోదు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రం ఊరుకోరు. Thank you.
నువ్వు ఎవరు fan?
Jagan fan.
Jagan fan అయ్యండి srireddyని అరెస్ట్ కావాలని కోరుకుంటున్నావు.